సినిమాల్లో అన్నదమ్ములు హీరోలుగా రాణించడం చాలా అరుదు. అందున హిట్ సినిమాలతో దూసుకుపోవడం ఈ రోజుల్లో చాలా కష్టమే. అయితే తమిళ నటులుగా రాణిస్తూ తెలుగులో డబ్బింగ్ అయిన సినిమాలతో కూడా డిఫరెంట్ మూవీస్తో సూర్య, కార్తీక్ దుమ్ము రేపుతున్నారు. నిజానికి వీరి తండ్రి శివకుమార్ కూడా మంచి నటుడే. ఎంజీఆర్, శివాజీ గణేశన్ లాంటి దిగ్గజాలతో నటించాడు. తెలుగులో నటుడు మురళీమోహన్ మాదిరిగా మంచి పాత్రలతో శివకుమార్ తమిళంలో మంచి నటుడుగా ముద్రపడ్డారు. స్టార్డమ్ లేకపోయినా శివకుమార్ తన ఇద్దరు కొడుకులు స్టార్డమ్ తెచ్చుకోవడం ఆయనకు ఆనందంగా ఉంది. ఇక సూర్య, కార్తిక్ తండ్రి నటన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని దూసుకెళ్తున్నారు. తెలుగులో ఊపిరి మూవీలో నాగార్జునతో కలిసి కార్తీ నటించి మంచి మార్కులు కొట్టేశాడు. అయితే దేవ్ లాంటి సినిమాలు తమిళంలో ఫ్లాప్ అయినా కెరియర్ ఏమాత్రం బ్రేక్ అవ్వలేదు. ఇక హిట్ మూవీస్తో సూర్య కెరియర్ వేగం పుంజుకుంటోంది. తాజాగా బృందా అనే కళాకారిణి కూడా శివకుమార్ ఇంటి నుంచి రంగప్రవేశం చేసింది. సూర్య కార్తిక్ల ముద్దుల చెల్లెలు బృందా పాడిన ఓ పాటకు గలాటా డాట్ కామ్ నుంచి అవార్డు పొందింది. లింగస్వామి వంటి డైరెక్టర్ ద్వారా ఈ అవార్డు పొందడం అదృష్టం. బృందా ఇలా అవార్డు పొందడం పట్ల జ్యోతిక చాలా ఆనందం వ్యక్తం చేస్తోంది. నిజానికి మన ఫ్యామిలీ అంతా సినిమాలో రాణిస్తున్న నేపథ్యంలో బృందా బాగా పాడుతున్నందున ఆమెకు ఓ ఛాన్స్ ఇప్పిద్దామని సూర్యతో జ్యోతిక అందట. అయితే తామంతా స్వశక్తితో ఎదిగామని, మమ్మల్ని ఎవ్వరూ రికమెండ్ చేయలేదని సూర్య అన్నారట. అయితే బృందా పట్టుదలతో పాటలు పాడుతూ సోదరులకు తగ్గ సోదరిగా నిలిచిందని జ్యోతిక చెప్పుకొచ్చింది. ఈ అవార్డు తనకు దక్కడం సోదరుల ప్రోత్సాహం అని బృందా పేర్కొంటూ కృతజ్ఞతలు చెప్తోంది. అయితే కొడుకుల కన్నా కూతురే ముందుగా సినిమాల్లోకి వచ్చిందని, ఇప్పుడు మంచి స్థాయికి ఎదగడం ఆనందంగా ఉందని శివకుమార్ అంటున్నారు. సూర్య పెళ్ళయ్యాక మరింత సాఫ్ట్ అయ్యాడని, ఇక అందరం కొట్టుకుంటూ తిట్టుకుంటూ సరదాగా ఉండేవాళ్ళమని బృంద చెప్పింది. కార్తీ అంటే తనకు ఇప్పటికీ భయమేనని అంటోంది.